తెలుగులో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో Zerodha India లో ఎందుకు నెంబర్ వన్ స్టాక్ బ్రోకర్గా ఎదిగింది, అలాగే వీళ్ళు ఇచ్చేటువంటి సర్వీసెస్ ఏంటి, వీళ్ళు ఇచ్చేటువంటి అప్లికేషన్ ఏంటి, సో ఎందుకు ఇంత ఫాస్ట్గా Zerodha గ్రో కావడం అనేది జరిగింది, Zerodha ఏ విధంగా ఒక రెవల్యూషన్ను తీసుకొచ్చింది స్టాక్ బ్రోకింగ్లో అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకుందాం. సో మనం రీసెంట్ డేస్లో చూసినట్లయితే ఏదైతే మనకు వచ్చేసి ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మనకు టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఈ రెవల్యూషన్లో ఇంటర్నెట్ రెవల్యూషన్ ఏదైతే జరిగిందో, సో మనకు జియో వచ్చిన తర్వాత డేటా ప్యాక్స్ అన్ని పడిపోవడం, సో ప్రతి ఒక్కరికి కూడా ఇంటర్నెట్ అన్నది అందుబాటులోకి రావడం, సో మనకు డేటా అన్నది చాలా తక్కువ ప్రైస్కు అవైలబుల్లోకి రావడం అనేది ఏ విధంగా జరిగిందో అదేవిధంగా మనకు Zerodha కూడా రావడం జరిగింది అనమాట. సో మనకు ఓల్డెన్ డేస్లో చూస్తే మనకు two thousand fourteen two thousand fifteen ముందు చూసినట్లయితే మనం two hundred and fifty rupees recharge చేసుకుంటే మనకు వన్ జీబీ లేకుంటే వన్ అండ్ హాఫ్ జీబీ మనకు ఇంటర్నెట్ ఇచ్చి మన డబ్బులు హ్యాపీగా దుబ్బేసేవాళ్ళు అనమాట. సో ఈ విధంగా ప్రతి కస్టమర్ను కూడా పిండి పిప్పి చేసి కాల్స్ కావచ్చు, లేకుంటే అవుట్ గోయింగ్ కాల్స్ కావచ్చు, రోమింగ్ కావచ్చు, ఈ విధంగా తినేటువంటి కంపెనీలన్నీ కూడా సో ఈ జియో వచ్చిన తర్వాత జియో ఒక రెవల్యూషన్ తీసుకొచ్చి కంప్లీట్గా స్మాష్ చేసింది అనమాట. మొత్తం వాళ్ళకి వచ్చేటువంటి ప్రాఫిట్స్ అన్ని కూడా స్మాష్ చేయడం, సో ప్రతి ఎండ్ కస్టమర్స్ కూడా మంచి బెనిఫిట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ఒకసారి స్టాక్ బ్రోకింగ్లో చూసినట్లయితే ఎప్పుడైతే నేను trading స్టార్ట్ చేసినప్పుడు two thousand two two thousand three టైంలో ఇప్పుడు నేను ఆ కాంట్రాక్ట్ నోట్స్ను చూసి ఒకసారి ఒక్కొక్క సందర్భాల్లో చాలా బాధపడినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో ఒక ఫ్యూచర్లో ట్రేడ్ చేసినప్పుడు ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు బ్రోకరేజ్ను పే చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. సో సో ఒక ఫ్యూచర్ను ఎస్బీఐ ఫ్యూచర్ను నేను కొని అమ్మినట్లయితే ఒక బయింగ్ సైడ్ సెల్లింగ్ సైడ్ కలిసి ఒక బ్రోకరేజ్ సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు పే చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మనం ఇప్పుడు ట్వంటీ రూపీస్ పర్ ఎగ్జిక్యూషన్ ఆర్డర్కు ట్వంటీ రూపీస్ ఎన్ని లాట్లైనా సరే మనం ఎంత క్వాంటిటీ అయినా సరే పెట్టుకోవచ్చు. సో పర్ ఎగ్జిక్యూషన్ ఆర్డర్కు జస్ట్ మనం ట్వంటీ రూపీస్ పే చేసి ఎంత trading వాల్యూమ్ అయినా సరే ట్రేడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఒకే ఒక ప్లాట్ఫామ్ వచ్చేసి మనకు Zerodha అనమాట. సో ఒక trading ఒక రెవల్యూషన్ తీసుకొచ్చింది అనమాట. సో ఇనిషియల్గా చూసినట్లయితే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పెద్ద పెద్ద ట్రేడర్స్ ఉన్నారో, బల్క్లో అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ట్రేడ్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళు తక్కువ అమౌంట్కు ట్రేడ్ చేసుకునే వాళ్ళు అనమాట. సో ఎందుకంటే వీళ్ళు వచ్చేసి కంపెనీస్తో డీల్స్ పెట్టుకోవడం, డీల్స్ పెట్టుకొని మేము ఎంత వాల్యూమ్ అనేది ట్రేడ్ చేస్తుంటాం, సో మాకు తక్కువ రేటుకు మీరు బ్రోకరేజ్కి ఇవ్వండి అని చెప్పేసి కూడా చెప్పి వాళ్ళు వచ్చేసి ఇక్కడ తీసుకోవడం అనేది జరిగిందనమాట. సో అయితే మనలాంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, రిటైల్ ఇన్వెస్టర్ కొంత ల్యాక్స్లో కావచ్చు, థౌజండ్స్లో కావచ్చు ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో, సో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా పెద్ద బర్డన్గా ఉండేదన్నమాట. సో ఒకటి రెండు ట్రేడ్స్ చేయాలన్నా కూడా ఎక్కువ profit ను బుక్ చేసుకోవాలి. సో ఇన్ కేస్ మన టార్గెట్స్ రీచ్ కాకపోతే మనం ఖచ్చితంగా లాసెస్లోకి వెళ్ళిపోతాం. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఈక్విటీ స్టాక్స్ బై చేసాం అనుకోండి, మనం త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక స్టాక్ను బై చేసి త్రీ హండ్రెడ్ త్రీ రూపీస్కి మనం అమ్మేసాం ఎప్పుడు నెక్స్ట్ డే. సో ఇక్కడ మనం డెలివరీలో తీసుకోవడం వల్ల ఏమైందంటే వాళ్ళు వచ్చేసి పాయింట్ సెవెన్ ఫైవ్ నుంచి వన్ పర్సెంట్ వరకు ఛార్జ్ చేసేవాళ్ళు. అంటే మనకు సిక్స్ రూపీస్ బ్రోకరేజ్ మనం పే చేసేయడానికి అవకాశం అనేది అక్కడ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా దోపిడీ చేసుకునేటువంటి రోజులు పోయాయి. మనకి ఇప్పుడు కంప్లీట్గా డెలివరీలో ఫ్రీగా మనం ట్రేడ్ చేసుకుంటున్నాం, ఎటువంటి బ్రోకరేజ్ పే చేయకుండా ట్రేడ్ చేస్తున్నాం. అలాగే మనం వచ్చేసి intraday లో చూసినట్లయితే మనం ఎంత వాల్యూమ్ చేసినప్పటికీ, లేకుంటే ఫ్యూచర్స్లో మనం వచ్చేసి ఎన్ని లాట్లు మనం ట్రేడ్ చేసినప్పటికీ కూడా మనకు అతి తక్కువ బ్రోకరేజ్తో మనకు ప్రొవైడ్ చేసినటువంటి మన ప్లాట్ఫామ్ చూసినట్లయితే మనకు Zerodha ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్ళ ఇంటర్ఫేస్ కావచ్చు, లేకుంటే వీళ్ళు ఇచ్చేటువంటి టెక్నికల్స్ కావచ్చు, అంటే అప్లికేషన్ వర్క్ అయ్యేటువంటి విధానం కావచ్చు, అంత ఫాస్ట్గా వీళ్ళ సర్వర్స్ను మెయింటెనెన్స్ అనేది చేయడం అనేది జరిగింది. సో రీసెంట్గా ఏదైతే మనకు వచ్చేసి ఈ అప్లికేషన్స్ అనేవి స్ట్రక్ అవ్వడము, లేకుంటే కొంతవరకు మనకు వచ్చేసి ప్రాబ్లం అనేది వస్తుంటుందో అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ను రెక్టిఫై చేయడం అనేది జరిగింది. సో రెక్టిఫై చేసి ఇప్పుడు మనకి కంప్లీట్గా కొత్త వర్షన్ తీసుకురావడం అనేది జరిగింది. మనకు వచ్చేసి కైట్ అని చెప్పేసి చెప్తాం. So Kite three point zero version మనకు ఫోర్ పాయింట్ జీరో వర్షన్ కూడా వచ్చేసింది. సో ఈ కైట్ వచ్చేసి మనకు వచ్చేసి వెబ్ వర్షన్ ఇది. ఎక్కడైనా సరే మనం జస్ట్ ఎటువంటి డౌన్లోడ్ అవసరం లేకుండా లాగిన్ చేసి trading అనేది చేసుకోవచ్చు. trading కూడా మనకు వచ్చేసి చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది, మల్టిపుల్ విండోస్లో ఓపెన్ చేసుకోవచ్చు. సో ఆర్డర్స్ ఎగ్జిక్యూషన్ అనేది చాలా ఫాస్ట్గా మన కైట్లో ఉంటుంది. అలాగే మన కైట్ వచ్చేసి మొబైల్ యాప్. సో చాలా మంది అడిక్ట్ అయిపోయినటువంటి యాప్ ఏదన్నా ఉందంటే ఒక కైట్ మాత్రమే. చాలా ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారు. ప్లస్ దీంట్లో చాలా ఫాస్ట్గా ట్రాన్సాక్షన్స్ అనేవి ఉంటాయి. అలాగే మనకు just internet connection five to ten K B P S K B P S speed ఉన్నా కూడా సరే ఇది చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది. చాలా లైట్ అప్లికేషన్ అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఎవరైతే ఆటోమేటెడ్ trading అనేది చేయాలనుకుంటారో, లేకుంటే ఎవరైతే ఇంకో సిస్టమ్ కనెక్ట్ చేసుకుని trading అనేది చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళకు వచ్చేసి ఏపీఐస్ అంటారు అనమాట. వీటిని కనెక్టింగ్ చేసుకోవడానికి ఏపీఐస్ ఏపీఐస్ కూడా మనకు దీంట్లో చాలా బాగా వర్క్ అవుతాయి అనమాట. సో అలాగే ఇక్కడ వచ్చేసి కన్సోల్ అని చెప్పేసి కొత్త తీసుకు ముందు వచ్చేసి దీన్ని వచ్చేసి డాష్ బోర్డ్ అని చెప్పేసి లేకుంటే బ్యాక్ ఆఫీస్ కానీ అట్లుంది. సో ఇప్పుడు దీన్ని కన్సోల్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. దీంట్లో మనకు ఎంత profit వచ్చింది, ఎంత లాస్ వచ్చింది, ఏ రోజు ఎంత profit వచ్చింది, ఏ రోజు ఎంత లాస్ వచ్చింది, ఇవంతా కూడా మనం ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. సో ఓవరాల్ గా మనకు profit లో ఉన్నామా, లాస్ లో ఉన్నామా, సో మనం ఎన్ని రోజుల నుంచి ట్రేడ్ చేస్తున్నాం, రోజువారీగా ఏ ఏ ట్రేడ్ చేస్తున్నాం, ఏ ఏ రోజు మనకు వచ్చేసి ఎంతెంత profit అనేది జనరేట్ అవుతుంది, ఏ ఏ సెగ్మెంట్ లో మనకి ఎంత profit వస్తుంది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ చూసుకునే దానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకు ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఇక్కడ రిపోర్ట్ జనరేట్ చేయడం కావచ్చు, కంప్లీట్ గా మనం వచ్చేసి చూడడానికి ఈ కన్సోల్ అనేది మనకు యూజ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ మనకు కాయిన్ అనమాట. సో Zerodha అకౌంట్ తీసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ కాయిన్ అనేది ఓపెన్ ఓపెన్ సోర్స్ అనమాట, అంటే కంప్లీట్ గా ఫ్రీ అనమాట. సో వీళ్ళు ఎటువంటి అమౌంట్ అనేది తీసుకోరు. సో వీళ్ళు కంప్లీట్ గా కమిషన్ కూడా ఎటువంటి కమిషన్ కూడా తీసుకోరు అనమాట ఈ కాయిన్ కి. సో మిగిలినటువంటి కంపెనీస్ చూసినట్లయితే సో వాటి నేమ్స్ చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని కంపెనీలు వచ్చేసి మనకు చాలా వరకు మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేసుకోమని చెప్తారు. అయితే మంత్లీ బేసిస్ లోను ఇయర్లీ బేసిస్ లోను వీళ్ళు కమిషన్ అనేటివి తీసుకుంటుంటారు అనమాట. సో ఆ కమిషన్ వచ్చేసి వన్ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వరకు కమిషన్ తీసుకుంటారు. అయితే ఇక్కడ ఈ ఈ యాప్లో నేను కూడా కొన్నింటిని ఇన్వెస్ట్ చేశాను. ఇక్కడ ఇంకా నేను వచ్చేసి ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది. అయితే దీంట్లో ఎటువంటి కమిషన్ అనేది ఉండదు. సో మనం ఇక్కడ వచ్చేసి కంప్లీట్ గా దీన్ని వెరీ ట్రస్టబుల్ యాప్ అని చెప్పి చెప్పుకోవచ్చు. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో మనం ఇన్ కేస్ వచ్చేసి మనం స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయకుండా కూడా కాయిన్ లో ఇన్వెస్ట్ చేసినా కూడా మనకు వీళ్ళు ఎటువంటి ఛార్జ్ అనేది చేయరు. అయితే మనకు డిమాట్ అకౌంట్ మాత్రం ఇయర్లీ మెయింటెనెన్స్ ఛార్జ్ కింద త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. సో ఇక్కడ మనం గమనించినట్లయితే వీళ్ళు కంప్లీట్ గా ఇది ఓపెన్ సోర్స్, ఇది మనం డైరెక్ట్ గా వెళ్ళేసి మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇనిషియల్ గా వీళ్ళు వచ్చేసి monthly twenty rupees thirty rupees invest charge అనేది చేసేవాళ్ళు. ప్రస్తుతం దీన్ని కంప్లీట్ గా వే ఆఫ్ చేశారు, ఎటువంటి ఛార్జెస్ కూడా లేవన్నమాట. అలాగే మనకు కాయిన్ వచ్చేసి కంప్లీట్ గా మొబైల్ యాప్ కూడా వచ్చేసింది. మొబైల్ కూడా కాయిన్ అని చెప్పేసి మనం ఇన్స్టాల్ చేసుకొని దీంట్లో మనం చూసుకొని మనం నీట్ గా ఇన్వెస్ట్ చేసుకునే దానికి మనకు దీంట్లో సిప్ మెథడ్స్ కావచ్చు, డైరెక్ట్ మెథడ్ కావచ్చు, అన్ని మెథడ్స్ కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మనం వచ్చేసి దీన్ని ఇన్వెస్ట్ చేసుకొని గెయిన్ చేసుకునే దానికి అవకాశం అనేది ఉంటుంది. దీంట్లో టూ మెథడ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. రెగ్యులర్ మెథడ్, అలాగే గ్రోత్ ఫండ్, లేకుంటే డైరెక్ట్ మెథడ్, అలాగే గ్రోత్ మెథడ్. సో డైరెక్ట్ మెథడ్కి వెళ్ళమని చెప్పి చెప్పడం జరిగింది. సో మ్యూచువల్ ఫండ్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మ్యూచువల్ ఫండ్స్ ట్యూటోరియల్ దాన్ని క్రియేట్ చేశాను తెలుగులో. So different types of funds కావచ్చు, లేకుంటే గ్రోత్ ఫండ్స్ కావచ్చు, ఈఎల్ఎస్ఎస్ ఫండ్స్ కావచ్చు, ఇంకా మనకు వచ్చేసి ఇండెక్స్ ఫండ్స్ కావచ్చు, ఇలాంటి ఫండ్స్ అన్ని కూడా చాలా వెరైటీ టైప్స్ ఆఫ్ ఫండ్స్ అనేటివి చెప్పడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టూ వీడియోస్ క్రియేట్ చేశాను, వాటిని చూడండి. సో అవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతాయనే ఉద్దేశంతో చేయడం జరిగింది. సో వాటికి వెళ్ళేసి మీరు కొత్తగా ఎక్స్ప్లోర్ చేసి మిగిలినంతా కూడా నేర్చుకునేదానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే సెన్సినల్ అని చెప్పేసి ఇది ఒక పవర్ఫుల్ మెథడ్ని లేకుంటే పవర్ఫుల్ option మనకి ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ నుంచి మనం వచ్చేసి options trading లో కావచ్చు, స్టాక్ trading లో కావచ్చు, మనకు వచ్చేసి కంప్లీట్ గా అలర్ట్స్ ను క్రియేట్ చేసుకోవడం అన్నది చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇది కూడా ప్రతి ఇన్వెస్టర్స్ కూడా బాగానే యూజ్ అవుతుంది. చాలా మంది దీన్ని యూజ్ చేయకూడదు. అలాగే స్మాల్ కేసెస్ చూడొచ్చు. స్మాల్ కేసెస్ లో మనం వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్ లో మనం ఇన్వెస్ట్ చేసుకోవడానికి వీళ్ళు వచ్చేసి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ స్మాల్ కేసెస్ లో చాలా చిన్న తక్కువ తక్కువ ఛార్జెస్ ఉన్నప్పటికీ కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో అలాగే స్ట్రైక్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు వచ్చేసి కంప్లీట్ గా algo trading, so automated trading ని ఎండ్ యూజర్ అనేవాడు బిల్డ్ చేసుకోవడానికి తక్కువ ఛార్జెస్ తో వీళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. సో మనం ఆటోమేటెడ్ trading ని మనం technical అనాలిసిస్ నేర్చుకున్నప్పుడు సో అక్కడ ఇచ్చినటువంటి ఇండికేటర్స్ ని బేస్ చేసుకొని మనం ఈ ఇండికేటర్ ఇక్కడికి వెళ్ళినప్పుడు మనకు సెల్ కావాలి, ఇండికేటర్ ఇక్కడికి వెళ్ళినప్పుడు బై కావాలని చెప్పేసి మనం సెట్ చేసుకున్నట్లయితే మనకు ఆటోమేటిక్ గా trading అనేది ఎగ్జిక్యూట్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఎంత క్వాంటిటీ ఇవ్వాలి, సో ఎక్కడ మనకు స్టాప్ లాస్, సో ఇవన్నీ కూడా మనం ఇచ్చేసి జస్ట్ మనం చూస్తున్నట్లయితే ఇది ఎగ్జిక్యూట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈవెన్ మనం సిస్టమ్ మీద లేకపోయినప్పటికీ ఇది ఆటోమేటిక్ గా ఎగ్జిక్యూషన్ అనేది చేస్తుంటుంది. అలాగే సెన్సిబుల్ అనమాట. సో దీన్ని జస్ట్ వీళ్ళు వచ్చేసి six to seven months back తీసుకురావడం అనేది జరిగింది. సో ఇది కూడా ఇన్వెస్టర్స్కి వచ్చేసి బాగా యూజ్ అవుతుంది. సో ఇంక option trading లో కావచ్చు మనకు బాగా యూజ్ అవుతుంది ఈ సెన్సిబుల్ అనేది. సో అలాగే మనకు వచ్చేసి స్టాక్ రిపోర్ట్స్ చూసినట్లయితే ఈ స్టాక్ రిపోర్ట్స్ వచ్చేసి మనకు వచ్చేసి పాస్ట్ పర్ఫార్మెన్స్ కావచ్చు, లేకుంటే మనకు ఫండమెంటల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఇదంతా కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇది యాక్చువల్గా థామ్సన్ రిటర్న్స్ యొక్క వాళ్ళ యొక్క అప్లికేషన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో జస్ట్ Zerodha వచ్చేసి జస్ట్ థర్డ్ పార్టీతో టైప్ అయింది, థామ్సన్ రిటర్న్స్ తో టైప్ అయింది. సో మనం దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటి కొన్ని కొన్ని వంటికి చాలా తక్కువ ఛార్జెస్ అనేటివి ఛార్జ్ చేస్తున్నారు. అయితే ఓవరాల్ గా చూసినట్లయితే, ఓవరాల్ పర్స్పెక్టివ్ లో చూసినట్లయితే వీళ్ళకు largest number of demat account trading accounts ఉన్నాయి. చాలా మంది డిమాట్ అకౌంట్ trading అకౌంట్స్ ను ది Zerodha లో ఓపెన్ చేయడం అనేది జరిగింది. సో అలాగే తక్కువ బ్రోకరేజ్ ప్లస్ ఇంటర్ఫేస్ అనేది, అప్లికేషన్ అనేది చాలా ఫాస్ట్ గా వర్క్ కావడం వలన ప్రతి ఒక్కరు కూడా దీన్ని వచ్చేసి ఎక్కువగా ప్రిఫర్ చేయడం అనేది జరిగింది. ఎవరైతే మిత్రులు ఓపెన్ చేయాలనుకుంటారో తప్పకుండా వీళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు. సో stock market లో investement అనేది ఖచ్చితంగా కొంత రిస్క్ తో కూడుకున్నటువంటి విషయము. సో తప్పకుండా నాలెడ్జ్ తో, సరైనటువంటి అవగాహనతో, సరైనటువంటి గైడ్ లైన్స్ తో మీరు ఇన్వెస్ట్